Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువుతో ప్రతిదినం దేవుని మాటల ద్వారా ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట శుభాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధ లేఖన భాగం హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10వ వచనం. దేవుని వాగ్దానం ఇలా ఉంది: యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారియే అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానంలో గొప్ప చిత్తం ఉంది. ఆ చిత్తం ఏంటి అంటే మనుషుల్ని రక్షించడం. మనుషుల్ని ఎలా రక్షించాలనే ఒక గొప్ప చిత్తంతో దేవుని వాగ్దానం ఉంది. అంటే పాత నిబంధనలో పాపం చేసిన ప్రతిసారి ప్రాయశ్చిత్తం కోసం బలులు అర్పించేవారు. అంటే అది ఒక జంతువునో, ఒక ప్రతి పనికి కూడా పక్షులను, గొర్రెలను, అంటే వాళ్ళకున్న స్థాయిని బట్టి బలులు అర్పించేవారు. అయితే అవి పాపాన్ని పూర్తిగా అలాగే శాశ్వతంగా తొలగించలేవు అనేది చాలా రోజులకి ఎవరు పడితే వాళ్ళు ఈజీగా పాపం చేసేసి ఏదో ఒక బలిని అర్పించేస్తున్నారు దేవునికి, మన పాపం పోతుందిలే అని. అంటే ఇది ఒక ఆచారంగా వాళ్ళు అలవాటు చేసేసారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ఒక చిత్త ప్రకారం మనుషుల్ని రక్షించాలి, వాళ్ళు ఇంకా ఇంకా పాపాన్ని ఇంకా ఇంకా చేసేస్తున్నారు అని మన ప్రభువు దేవుని చిత్త ప్రకారం తన శరీరాన్ని ఒక్కసారిగా బలిగా అర్పించాడు. అంటే ఆ బలి ఎలా ఉండాలి అంటే, కనీసం నేను మనిషిగా మీ ముందర వచ్చి నేను చనిపోతున్నాను, నా మీద మీకు విశ్వాసము నమ్మకం ఉంటే మరొకసారి ఎటువంటి పాపము చెయ్యొద్దు అని దేవునిగా మన మధ్యలోకి వచ్చి మనుషుడిగా మన మధ్యలో ఉండి మనం ఆయన ఎన్ని శారీరక ఇబ్బందులు పడినా కూడా మన కోసం బలిగా అర్పించబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే ఆ ఒక్క బలి మనల్ని రక్షించడానికే ఆయన పెట్టుకున్న ఒక ప్రణాళిక, దేవుని చిత్త ప్రకారం ఆ ప్రణాళిక నెరవేరింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చూడండి, యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారే అర్పింపబడింది.
ఆ చిత్తము అంటే దేవుని చిత్తమును బట్టి, అంటే ఏదైతే ప్రభువు నేను మరణిస్తే కానీ వీళ్ళ పాపాలన్నీ తొలగిపోవు, నన్ను వీళ్ళందరూ కూడా నమ్ముతారు, అప్పుడే దేవునిగా నేను వీళ్ళందరికీ ఒక నమ్మకం కలిగిస్తాను అని ఒక బలమైన పునాదిగా, ఒక బలమైన చిత్తముగా ఆయన ప్రణాళికని సిద్ధం చేసుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంటే దీని ద్వారా మనం ఏం అర్థం చేసుకోవాలి, మనం ఎలాంటి శిక్షకి అర్హులం కాకుండా ఉండాలి అంటే ఆయన చేసిన త్యాగాన్ని మనం ప్రతిరోజు గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం పరిశుద్ధపరచబడి ఉన్నామనేది మనకు తెలియాలి. అంటే మన రక్షణ అనేది మన కర్మల మీద ఆధారపడదు, ఒక్క యేసు ప్రభువారు శుద్ధి రక్తం మీదే ఆధారపడి ఉంటుందని మనకు తెలియాలి. అంటే ఆయన్ని నమ్మి విశ్వసించిన ఎడల మనము కూడా నిత్య జీవానికి దారి తీసేవాళ్ళు అవుతాము. అంటే పాత నిబంధనలో ప్రతిసారి యాజకులు బలులు ఏదైతే అర్పించేవారో అవన్నీ కూడా తాత్కాలికం అన్నమాట. వాళ్ళ పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికో, వాళ్ళ పాపాన్ని తొలగించేసుకుందామన్న ఒక మనసులో ఒక దురుద్దేశంతోటో ఆ బలులన్నీ అర్పించేవారు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ కొత్త నిబంధనలో మన ప్రభువు బలి అనేది శాశ్వతం, అదొక సంపూర్ణం అన్నమాట. అంటే మన కోసం ఆయన ప్రాణం పెట్టి మనల్ని రక్షించాడు. మనం ప్రతిసారి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, పాపం చేసినప్పుడల్లా కూడా మన ప్రభువుని మనం చంపేసుకుంటున్నట్టు అని మనకి తెలియాలి. ఎందుకంటే మన కోసం బలి అర్పించింది ఎవరు? మన ప్రభువు. మనం గుర్తు చేసుకోకపోతే మనం మాట్లాడే ప్రతి మాట, మనం చేసే ప్రతి పని, అలాగే ఎవ్వరూ చూడలేదనుకున్న చేసే ప్రతి పని కూడా మనం జాగ్రత్తగా గమనిస్తే మన ప్రభువు ఆత్మతోటి మన చుట్టూరే మనతోటే ఉంటున్నాడని మనం గమనించుకోవాలి. ఆ రీతిగా ప్రభువుని మనం ఎప్పుడూ కూడా విశ్వసించి మనం ఆయన మీద నమ్మకం ఉంచి, నువ్వు నా కోసం ప్రాణం పెట్టావా ప్రభువా అని మనం ఎప్పుడూ కూడా ఆయనకి విధేయత చూపాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానాన్ని, దేవుని వాక్యాన్ని, దేవుని నడవడికని మనం ప్రతిరోజు ఫాలో అవ్వాలి. అంటే విశ్వసించాలి. నువ్వు విశ్వసించి ప్రతిసారి తప్పు చేస్తున్నావు అంటే అది నువ్వు నిజంగా దేవుణ్ణి బలి అర్పిస్తున్నావు అనేది నీకు జ్ఞాపకం రావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కటి అడుగుతాను ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు అందరూ జ్ఞాపకం చేయండి. ప్రతి ఒక్కరికి బిడ్డలు ఉన్నారు కదా, కొడుకులు ఉన్నారు, కూతుళ్ళు ఉన్నారు కదా.
నా కోసం చచ్చిపోతావా అని అడగండి. ఎవరైనా సరే నా కోసం ఎరా నువ్వు చచ్చిపోతావా అని అడగండి. ఎంతమంది ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారో. లేదా తల్లినో తండ్రినో అడగండి, నానా నువ్వు నా కోసం చచ్చిపో నానా అని, అమ్మా నువ్వు నా కోసం చచ్చిపో అని. ఎంతమంది సిద్ధంగా ఉన్నారో. అంటే ఆ సిద్ధపాటు ఎప్పుడు రావాలి? నా కొడుకు నిజంగా నన్ను బాగా చూసుకున్నాడు అని అన్నప్పుడైనా తల్లికి రావాలి, లేదు నా కొడుకు అన్నీ నెరవేర్చాడని తండ్రికైనా ఆ నమ్మకం రా. లేదా ఒకవేళ ఇన్ కేస్ కొడుకు అడిగితే, లేదా తండ్రి అడిగితే, లేదా తల్లి అడిగితే, ఎరా నా కోసం నువ్వు చచ్చిపోతావా అని అన్నప్పుడు, నాకింతటి జీవితాన్ని ఇచ్చావు నానా, లేకపోతే అమ్మా నా కోసం ఇన్ని చేసావు, నా కోసం నువ్వు ఇన్ని చేసావు, నేను నీ కోసం చచ్చిపోతాను నేను అని అన్న సంతృప్తి అయినా రావాలి. అప్పుడే ఒకరి కోసం ఒకరు మరణించడానికి కూడా చాలా అవకాశం ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతటి నమ్మకాన్నే మనం ఉన్నామా? ఈరోజు కొడుకుకి తల్లి ఎలాగో, కొడుకుకి తండ్రి ఎలాగో, తండ్రికి కొడుకు ఎలాగో, అటువంటి రీతిగా నమ్మకంతో ఉన్నామా అంటే లేము. ఎంతమంది సిద్ధపాటుగా ఉన్నారు? నా కొడుకుని చూసి నేను సంతృప్తి పరుస్తున్నాను, నా కొడుకుని చూసి నేను ఈరోజు గర్వపడుతున్నాను, ఎంతమంది ఉన్నారు? ఆడి కోసం నేను చనిపోయినా పర్లేదు అని ఎంతమంది ఉన్నారు? అలాంటిది మనందరి కోసం, మనల్ని రక్షించడం కోసం తనని తానే బలిగా అర్పించుకుని మన పాపాల నిమిత్తం మనల్ని రక్షించడానికి భూమి మీదకు వచ్చి మానవ శరీరాన్ని ధరించి ఎన్నో శ్రమలో ఒడిదుడుకులు అన్నీ అనుభవించి నిజమైన రక్షణ మనకిచ్చి ఆయన మనల్ని రక్షించాడు. ఎన్నిసార్లు మనం కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించాలి అంటే, ఏకైకంగా మన కోసం చనిపోయిన వారు ఎవరైనా ఉన్నారు అంటే అది మన తండ్రే. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు మాత్రమే ఆ పనికి సిద్ధపాటుగా కలిగాడు. దీన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన పునరుత్థానం ద్వారా గొప్ప వెలుగుని మనకి, లోకానికి వెలుగుగా మనకి ఇచ్చాడు. మనందరినీ వెలుగుగా చేశాడు. ఈరోజు మనం ఆయన గురించి గొప్పగా మాట్లాడుకుంటున్నాం అంటేనే లోకానికి వెలుగుగా మనల్ని నిలబెట్టాడు. దేవునికి ఎన్నిసార్లు స్తుతులు స్తోత్రాలు చెప్పినా కూడా అది తక్కువే. అందుకనే మనం పాపం చేసిన ప్రతిసారి కూడా దేవాది దేవుణ్ణి మనం బలిస్తున్నాం అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎందుకు అంటే మనం హృదయంలో విశ్వసిస్తున్నాం ఆయన్ని, హృదయంలో మనం దేవుడని నమ్ముతున్నాం. మనం నమ్మి పాపం చేస్తున్నామంటే అది మన మనం దేవాది దేవుణ్ణి మోసం చేస్తున్నట్టే, దేవాది దేవుణ్ణి మీ చేతులతో మీరు బలి అర్పిస్తున్నట్టే. ఆ రోజు రోమ్ సైనికులు చేశారు, ఈరోజు మనం చేస్తున్నట్టే. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనందరినీ కూడా రక్షించాడు. మన పాపాల నిమిత్తం ఆయన బలిగా అర్పించాడు. ఆ బలిని మనం గుర్తు చేసుకుంటూ ప్రతిరోజు కొత్తగా మారదాం, కొత్తగా ఉందాం, కొత్తగా జీవిద్దాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకముందున్న మా తండ్రి, నీ శ్రేష్టమైన ఘనమైన నామానికి వేలాది వందనములు, స్తోత్రములు ప్రభువా. అయ్యా తండ్రి, చక్కటి సాయంకాలం వేళ ప్రభువా, ఇదిగో తండ్రి, మీ బలిని గుర్తు చేసుకోవడానికి ఇచ్చిన మా ఈ వాక్యాన్ని బట్టి నీకు వందనములు, స్తోత్రములు ప్రభువా. మీరు చెప్పబడిన మాటలు ప్రతిదీ కూడా ప్రభువా, అవును తండ్రి, మా హృదయంలో మా పాపాన్ని నిమిత్తం ప్రభువా నిన్ను బలిగా అర్పించాం తండ్రి. అటువంటి పాపములు ఇంకనూ చేయకుండా మాకు దయచేయండి. ప్రార్థన ద్వారా ప్రభువా సమాధానాలు దయచేయండి. నిన్ను ఇంకనూ కూడా ప్రభువా బలంగా విశ్వసించడానికి ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభువా నీ రక్షణ భాగ్యాన్ని దయచేయండి. ప్రతి బిడ్డని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వాళ్ళందరినీ కూడా ప్రభువా మీ వాక్యం ద్వారా మార్చగలిగే శక్తి మీ ఒక్కరికే ఉంది ప్రభువా. ఆది అందు వాక్యం ఉన్నానన్న ప్రభువా, వాక్యము దేవుని యొద్ద ఉండే ప్రభువా, దేవుడే వాక్యమై ఉన్నాడు తండ్రి. ఆ రీతిగా మా అందరి వాక్యాలన్నీ కూడా ప్రభువా నీ నామములో పరిశుద్ధపరచబడే విధంగా మమ్మల్ని తీర్చిదిద్దండి తండ్రి. ప్రతి బిడ్డని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వాక్యంలో నడిచడానికి ప్రభువా వాళ్ళ కృప చూపండి తండ్రి. ప్రతి మాట ద్వారా వాళ్ళకి ఈరోజు ప్రభువా గొప్ప మారు మనస్సు పొంది నిన్ను విశ్వసించి ఏ పాపము చేయకుండా పరిశుద్ధంగా ఉండడానికి మీరు వాళ్ళ దీవెనలు గొప్ప కార్యములు వాళ్ళ హృదయంలో చేయండి తండ్రి. అటు రీతిగా ప్రతి మాట ద్వారా ప్రతి బిడ్డకి మీరు ఆశీర్వాదాలు దయచేస్తారని, ఈ కొద్ది ప్రార్థన మీ పాదాల సన్నిధి చేర్చుకుంటారని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్.